ఈ ఏడాది పత్తి రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ఓవైపు అధిక వర్షాలతో పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోగా, మరోవైపు చేతికొచ్చిన పంటకు కనీసం మద్దతు ధర దక్కడం లేదు. అధిక తేమ శాతంతో వ్యాపారులు భారీగా కొర్రీలు పెడుతున్నారు. ఫలితంగా రైతులు చేసేదేం లేక నష్టమైనా గానీ ప్రైవేటు వ్యాపారులు వ్యవసాయ మార్కెట్లలో అమ్ముతున్నారు.
ఉమ్మడి ఖమ్మం పొరుగు జిల్లాల నుంచి రైతులు భారీగా పత్తి బస్తాలను ఖమ్మం పత్తి మార్కెట్కు తీసుకువచ్చారు. దీంతో ఒక్కసారిగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర భారీగా పడిపోయింది. కనీసం ఆరు వేల రూపాయలు కూడా ధర దాటడం లేదని పత్తి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీసీఐ కేంద్రాల్లో ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉన్న పత్తిని కొనుగోలు చేస్తామని ప్రకటించారు. తేమ పెరిగే కొద్దీ ధర తగ్గుతూ వస్తుంది. కానీ రైతులు సీసీఐ కేంద్రాలకు పంట తీసుకెళ్తే పన్నెండు శాతానికి మించి తేమ ఉందని నిరాకరిస్తున్నారు. దీంతో రైతులు ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయించక తప్పడం లేదు. ఫలితంగా ప్రైవేటు వ్యాపార కేంద్రాలు, వ్యవసాయ మార్కెట్లకు పత్తి పోటెత్తుతోంది. ఈ క్రమంలోనే ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు ముప్పై వేల బస్తాలకు మించి పత్తి బస్తాలు వచ్చాయి.
అధిక వర్షాలకైతే గణనీయంగా దిగుబడి తగ్గింది. ఎకరానికి ఐదు క్వింటాలే వచ్చేస్తుంది. అది వచ్చేసరికి తీసే తీత కూలి కూలీలకి కింటా మూడు వేలు అవుతుంది. ఇక్కడ వచ్చి అడిగితే నాలుగు వేలకు అడుగుతున్నారు, నిమ్మ ఎక్కువ ఉందని. మరి మేము ఏం చేయాలి? ఇక ఈ సీసీ వాళ్ళు సీసీ వాళ్ళు ఇదివరకే సీసీఐ అక్కడ జిన్నింగ్ మిల్లులో కొంటుంది, అది అక్కర్లే.
పెట్టాల.
అక్కడ సీసీ మార్కెట్ అనే కొనాలి సీసీ. అది కూడా ఎనిమిది వేలు పెట్టారు కాబట్టి ఎనిమిది వేలు ఇక్కడ తేమ శాతాన్ని పెంచేసి కొనాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నామండి.
సీసీఐ విధిస్తున్న నిబంధనలు వ్యాపారులకు వరంగా మారాయి. తేమ శాతం పేరిట సీసీఐ తిరస్కరించడంతో వ్యాపారుల దగ్గరకు పత్తి తీసుకెళ్తే తాము సైతం కొనుగోలు చేయలేమని మొండికేస్తున్నారు. ఆ తర్వాత రైతులు కోరితే తేమ ఎక్కువగా ఉందని చెబుతూ ధరలో కోత పెడుతున్నారు. ప్రభుత్వం ఎనిమిది వేల నూట పది మద్దతు ధర ప్రకటిస్తే వ్యాపారులు నాణ్యమైన పత్తికి కూడా ఆరు వేలకు మించి చెల్లించడం లేదు. కొంత నాణ్యత తక్కువగా ఉన్న పత్తి ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలు దాటడం లేదు. దీంతో రైతులు మద్దతు ధరతో పోలిస్తే క్వింటాకు సగటున మూడు వేలకు పైగా నష్టపోతున్నారు. గత వారం కిందటితో పోలిస్తే ఈ వారం మరో ఐదు వందలకు పైగా తేమ శాతం పేరుతో వ్యాపారులు దోచుకుంటున్నారని రైతులు వాపోతున్నారు.
కింటాకి దిగుబడి చాలా తగ్గింది. అకాల వర్షాల వల్ల చాలా నిమ్ము వచ్చి పత్తి కొనే వేసుకొస్తే పని పత్తిలో నిమ్ముందని కొంటల్లా. ఎనిమిది వేల రూపాయల పత్తి నాలుగు వేలకి, మూడు వేలన్నరకి, ఐదు వేలకు అడుగుతున్నారు. నేను చాలా అప్పుల్లో ఉండి చాలా లాసులో ఉన్నా.
అకాల వర్షాలు, తుఫాన్, చలి తీవ్రతలతో ఈసారి పత్తి రైతులు ఆందోళన చెందుతున్నారు. అకాల వర్షాలు, తుఫాన్ వల్ల పత్తి దిగుబడి సైతం ఈసారి అంతగా రాలేదు. పత్తి రైతులను ఆదుకోవలసిన కేంద్ర ప్రభుత్వం పత్తి రైతులకు మరిన్ని ఇబ్బందులు తెచ్చే విధంగా తేమ శాతం పేరుతో, యాప్ల పేరుతో పత్తి రైతులకు మద్దతు ధర దొరకకుండా చేస్తుంది. పత్తి రైతులు ఇప్పటికే తీవ్ర నష్టాల్లో ఉన్నారు. అలాంటి రైతులకు తేమ శాతం తరలించి ఇరవై శాతం తేమ ఉన్నా కూడా పత్తి కొనుగోలు చేయాల్సిందిగా రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
పన్నెండు నుంచి పదహారు పదిహేడు క్వింటాలు దిగుబడి వస్తే ఈ సంవత్సరం రెండు నుంచి నాలుగు ఐదు క్వింటాల లోపే వస్తా ఉంది. రైతులు ఒక పక్కన అకాల వర్షాలు, అధిక వర్షాలకు దెబ్బతినున్నారు. మరొక వైపున కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎనిమిది వేల నూట పది రూపాయలు ఏదైతే మద్దతు ధర ఉందో సీసీఐ ఆ మద్దతు ధరకి నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా, ఎందుకంటే అధిక వర్షాలతో రైతులు ఆగమై ఉన్నారు, ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది, ఆత్మహత్యలు జరిగే ప్రమాదం ఉంది. ఈ బారి నుంచి రైతులను కాపాడేదానికోసం సీసీఐ నిబంధనలన్నింటినీ కూడా పక్కకు పెట్టి రైతుల దగ్గర పత్తి కొనుగోలు చేయాలా.
కానీ సిసిఐ మార్కెట్లోకి రాకపోవటాన ఇవాళ ప్రైవేట్ వ్యాపారులు ఏదైతే ఉన్నారో అతి తక్కువ ధరకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల వరకే కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా సిసిఐ మద్దతు ధర ఏదైతే ఉందో ఎనిమిది వేల నూట పదకొండు రూపాయలు ఆ మద్దతు ధర కొనుగోలు చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. అంటే నిబంధనలు కూడా ఇవాళ.
ఇప్పటికైనా సీసీఐ ఎలాంటి కొర్రీలు పెట్టకుండా పత్తి కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.